ఆయనతో శాత కాకపోతే కేసీఆర్ పోయి ఫామ్ హౌస్లో పండుకున్నట్టు నువ్వు కూడా ఫుట్బాల్ ఆడుకుంటా, సినిమాలు చూసుకుంటా my home భుజాల పండుకో. నమస్తే. ముఖ్యమంత్రి Revanth Reddy తోటి మంత్రులందరూ కలిసి సినిమా చూడడానికి పోయిళ్ళు. నిన్న అసెంబ్లీ సెషన్ అయిపోయినాక ఆర్టీసీ బస్ ఎక్కి ప్రసాద్ ల్యాబ్ కు ఫూలే సినిమా చూడడానికి ముఖ్యమైన మంత్రులందరూ ప్రసాద్ ల్యాబ్ కు వచ్చి సినిమా చూసిళ్ళు. సినిమా పేరు ఫూలే. మహాత్మా జ్యోతిరావు ఫూలే, సావిత్రిబాయి ఫూలే సంబంధించిన జీవిత చరిత్ర. మనందరికీ తెలుసు వీళ్ళు సోషల్ రిఫార్మర్స్, సామాజిక సంస్కర్తలు. జ్యోతిరావు ఫూలే కుల వివక్ష గురించి, బ్రాహ్మణ ఆధిపత్యం గురించి, సమాజంలో సమానత్వం గురించి, అంటరానితనం, మహిళల గురించి ఎన్నో పోరాటాలు చేసిన మహానుభావుడు. అట్లనే సావిత్రిబాయి ఫూలే ఆడపిల్లలు, మహిళలు చదువుకోవాలని ఫస్ట్ గర్ల్స్ స్కూల్ పెట్టింది. ఎప్పుడు 1848లో ఫస్ట్ గర్ల్స్ కు సంబంధించిన స్కూల్ పెట్టింది. ఆడపిల్లలకు చదువుపియాలే, మగవారితో సమాన హక్కులు కలిగించాలి, జెండర్ ఇన్ఈక్వాలిటీ ఉండొద్దు అని తను మొట్టమొదట ఫెమినిస్టు. ఇప్పుడున్న ఫెమినిస్టులు అందరూ సావిత్రిబాయి ఫూలే పోరాటాన్ని చూసి ఎన్నో నేర్చుకోవాలి. అలాంటి ఎన్నో సంస్కరణలు తెచ్చిన గొప్ప దంపతుల మీద ఆధారపడి తీసిన సినిమానే ఫూలే. త్వరలో ఈ సినిమా రిలీజ్ అవుతుంది. అయితే ఈ సినిమా ప్రొడ్యూసర్ ఎవరంటే పొన్నం ప్రభాకర్ వాళ్ళ బ్రదరు పొన్నం రవిచంద్ర. మరి ముఖ్యమంత్రి మంత్రులందరూ ఈ సినిమా ఫూలేకు సంబంధించి ఏమైనా నేర్చుకొని ప్రజలకు ఏమైనా అందిద్దామని పోయిల్లా, లేకపోతే ఈ సినిమాను ప్రమోట్ చేయాలి, ఎందుకంటే వాళ్ళ మనిషే కదా ప్రొడ్యూసరు, ఈ సినిమాను ప్రమోట్ చేయాలి, ఈ సినిమా మంచిగా ఆడాలని చెప్పడానికి పోయిల్లా అంటే నేనైతే ఖచ్చితంగా ఈ సినిమాను ప్రమోట్ చేయడానికే పోయిల్లని చెప్తా. ఎందుకు ఇట్లా చెప్తాను అని అంటే Revanth Reddy నియోజకవర్గంలో Revanth Reddy ప్రభుత్వం నడుస్తుండగా వాళ్ళ నియోజకవర్గంలో ఆడపిల్లలు బడికి పోవడానికి బస్సు లేక మీరు చూడండి టాటా ఏసీ ఆ ట్రాలీలా ఎట్లా పట్టుకొని పోతున్నారో చూడండి. ఇంతకన్నా దుర్మార్గం ఏమన్నా ఉంటుందా? వాళ్ళు ఎప్పుడో 130 150 ఏళ్ళ కింద ఆడపిల్లలు చదువుకోవాలి, అందరికీ సామాజిక న్యాయం ఉండాలని పోరాటాలు చేసిల్లు కదా. ఇప్పుడు ఈయన ప్రభుత్వంలో ఈయన నియోజకవర్గంలో ఆడపిల్లలు ట్రాలీని పట్టుకొని ఎంత ప్రమాదవశాత్తు ప్రయాణం చేస్తున్నారో మీరు చూడండి. అంటే ఈ 100 150 ఏళ్ళు ఏం నేర్చుకున్నట్టు, ఈయన ముఖ్యమంత్రి అయినాక ఈ రెండేళ్లలో ఏం ఆచరణలు పెట్టినట్టు మనం అర్థం చేసుకోవాలి ప్రజలారా. మాట్లాడితేనే విద్య మీద దృష్టి పెట్టినా ఏ బహిరంగ సభలు చూడు ఎడ్యుకేషన్, ఇరిగేషన్ అని గొప్ప గొప్ప ప్రసంగాలు చేసే ముఖ్యమంత్రి Revanth Reddy కి ప్రభుత్వ పాఠశాలల మీద, పిల్లల చదువుల మీద ఏమాత్రం చిత్తశుద్ధి లేదు కాబట్టే ఈ సినిమాను కేవలం ప్రమోట్ చేయడానికే పోతాండు. ఫూలే గురించి చరిత్ర తెలియక ముందే ముఖ్యమంత్రి అయిందా, అన్ని తెలుసు కదా. ఇవన్నీ అమలు చేయకుండా పిల్లలకు చదివియకుండా ఏదో వాళ్ళ తెలిసిన వాళ్ళు సినిమాలు తీస్తే ప్రమోట్ చేయడానికి పోయిండు. అందుకే నేను అంటా ఈయన కేవలం సినిమాకు ప్రమోట్ చేయడానికే పోయిండు. ఫూలే మీద గౌరవంతో వాళ్ళ సంస్కరణలు ఆచరణలు పెట్టడానికి మాత్రం బోలే అని గట్టిగా చెప్తా. ఆ పిల్లలు చూడండి ఎంత డేంజరస్గా ట్రావెల్ చేస్తున్నారు, ఎంతసేపు అని అట్లా పట్టుకొని ఉండరు. అసలే మన ఈ చక్కదనమైన రోడ్లు, ఏదైనా స్పీడ్ బ్రేకర్ కానో టర్నింగ్ కానో ఇబ్బంది అయితే ఒకసారి ఊహించుకోండి ఎంత ప్రమాదం జరుగుతుందో. అసలు చాలా దేశాలలో గవర్నమెంట్ స్కూల్లో కూడా గవర్నమెంట్ బస్సు ఉంటుంది.
మనకు ఆ గవర్నమెంట్ బస్సు దేవుడరుగు, ఆర్టీసీ బస్సు నువ్వు ప్రొవైడ్ చేయకపోతే ఇంత డేంజరస్ సిచ్యువేషన్లో పిల్లలు ప్రయాణం చేస్తారు. ముఖ్యమంత్రి స్థానంలో నువ్వు సినిమాలు చూడని చెప్పుడు కాదు, ఆ పిల్లలకు బస్సు సౌకర్యం ఏర్పాటు చేయి, తెలంగాణలో విద్యకు సంబంధించిన డెవలప్ చేయి. నీ తోటి మంత్రి పొన్నం ప్రభాకర్ బ్రదర్ అని చెప్పి వాళ్ళకి సపోర్ట్ చేయడానికి ఇటు నీ అన్నదమ్ముల రియల్ ఎస్టేట్ వ్యాపారం అంటగట్టు, ఇటు వీళ్ళకు ప్రొడ్యూసర్లను చేయి. ప్రజలను మాత్రం పట్టించుకోకు, పిల్లల చదువును పట్టించుకోకు, తెలంగాణ రాష్ట్రాన్ని పట్టించుకోకు. ఇగో ఇది చూడండి, మహబూబాబాద్లో నర్సింగ్ విద్యార్థులు వాళ్ళకు అద్దె భవనంలో సౌకర్యాలు మంచిగా లేవు, సొంత భవనం నిర్మించాలి మా కాలేజీకి అని చెప్పి వాళ్ళు నిరసన తెలియజేస్తారు. నువ్వైతే సినిమాలు చూసుకుంటుండు, 130 ఏళ్ల కింద వాళ్ళు ఏ విధంగా అయితే జరగాలని చెప్పిల్లో దాన్ని మొత్తం విరుద్ధంగా చేయాలి మీరు. ఇలా మండల చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి కూడా చెప్పిండు, వాళ్ళు ఊళ్ళో పాఠశాలలో ఏం సక్కలేదు, చిన్న చిన్న కాంట్రాక్టులకు పైసలు లేక ఎక్కడి పని అక్కడనే వదిలేసి పిల్లలు బయట చెట్ల కింద చదువుకుంటారు, చలికి ఇబ్బంది పడతారని స్వయాన మండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి చెప్పిండు. అట్లున్నది నీ పరిపాలన.
మన ఊరు మనబడి అనేటువంటి కార్యక్రమానికి ఇప్పటికీ 360 కోట్లు ఇవ్వాలి. ఎగ్జాంపుల్ నా విలేజ్దే చెప్తున్నాను. వాడు సగం పని చేసి పెట్టాడు, పిల్లలంతా చెట్ల కింద కూర్చుంటున్నారు. చలికాలం ఏడ కూర్చోవాలి చెప్పండి.
నువ్వు ఫూలే సినిమా చూసుడు కాదు Revanth Reddy, నీ ప్రభుత్వం వచ్చినాక ఈ రెండేళ్లల్లా గవర్నమెంట్ స్కూల్లో చదివే పిల్లలు డ్రాప్ అవుట్ అవుతారు. భారతదేశంలో ప్రభుత్వ పాఠశాలలో చదివే పిల్లలు ఎక్కువ శాతం డ్రాప్ అవుట్ అయ్యేది మన తెలంగాణలోనే. అది కూడా నీ దరిద్రం నువ్వు వచ్చినాకనే. వందలాది పాఠశాలల్లో జీరో ఎన్రోల్మెంట్స్ ఈ సంవత్సరం. అంటే నీ ప్రభుత్వ పాఠశాల అంత గొప్పగా ఉన్నదని అర్థం. పేద విద్యార్థులను, మధ్యతరగతి చెందిన విద్యార్థులందరినీ విద్యకు దూరం చేయాలన్నా నీ ఆలోచన? మీ రెడ్డి వెలమ సామాజిక వర్గాల పిల్లలు అయితే గవర్నమెంట్ స్కూల్లో చదువుతలేరు కదా, అందుకే మాకేం తీట పట్టింది, బడుగు బలహీన వర్గాలకు చెందిన విద్యార్థులుగా వాళ్ళకి చదువు ఉంటేంది లేకపోతేంది అనే కదా నీ ఆలోచన. ఫూలే సినిమా చూస్తా అంటే ఇంతనన్నా మనసు చలించలేదా? అట్లాంటి సన్నివేశాలు లేకుండా తీసిండా సినిమా నీ ప్రొడ్యూసర్ కమర్షియల్ ఎలిమెంట్స్ పెట్టి? అట్లా కాదు కదా. ఆ ఫూలే అని సినిమా తీసినప్పుడు ఎంతో కొంత వాళ్ళ గురించి 100%లో 1% సినిమా తీసినా కూడా మనసు చెలించుతుంది వాళ్ళు చేసిన పోరాటం గురించి. అజ్జూషన్న కనీసం నీ రాష్ట్రంలో కాదు, నీ నియోజకవర్గంలోనే ఏమన్నా 1% చేంజ్ తీసుకొచ్చినా నీకు చరిత్రలో పేరుంటది. ఆయన శాత కాకపోతే కేసీఆర్ పోయి ఫామ్ హౌస్లో పండుకున్నట్టు నువ్వు కూడా ఫుట్బాల్ ఆడుకుంటా సినిమాలు చూసుకుంటా my home భుజాల పండుకో. 2028లో నీకు అదే గతి పడుతుంది. ఎందుకంటే తెలంగాణ ప్రజలు మేల్కుంటారు, వాళ్ళందరికీ అర్థమైంది. ఈ వచ్చిరాని ఉచితాలు ఇచ్చి మమ్మల్ని మభ్యపెట్టి మాకు అబద్ధాలు చెప్పి వచ్చిరాని మేనిఫెస్టోలు పెట్టి మమ్మల్ని మోసం చేసి మా ఓట్లు వేయించుకుంటారు. ఈ రెండు పార్టీలు కాదు, విద్యా వైద్యం సంబంధించిన పార్టీ, విద్యార్థుల రాజకీయ పార్టీ వచ్చింది, వాళ్ళకే మేము ఓటేసి వాళ్ళనే అధికారంలో తీసుకొస్తే తెలంగాణ రాష్ట్రం బాగుపడుతుంది, పేద మధ్యతరగతి కుటుంబాలు ఏమైనా బతకగలుగుతారని చెప్పి ప్రజలందరూ అనుకుంటారు. Revanth Reddy, కేసీఆర్ మీరు దోచుకున్న జాలు మా తెలంగాణ ప్రజల్ని. చివరిగా Revanth Reddy Phule సినిమా చూసినందుకు ఒక్క 1% అన్న ఏమైనా పేద విద్యార్థుల కోసం, ప్రభుత్వ పాఠశాలల కోసం ఏమైనా చేయి, లేదంటే 2028 లోపే వెళ్ళిపోడు పక్క. ప్రజలారా, ప్రతి ఒక్కరికి విద్య వైద్యం కార్పొరేట్ స్థాయిలో ఉచితంగా ఇవ్వడం కోసమే మన విద్యార్థుల రాజకీయ పార్టీ పోరాటం చేస్తుంది. ఈ రెండే ప్రజలందరి మనసులలో ఉన్నది. ఈ రెండు మనం సాధించుకోవాలంటే మీరు మాతో కలిసి మనం ప్రయాణం చేయాలి, మనం పోరాటం చేయాలి. ఈ దోపిడీ దౌర్జన్య ప్రభుత్వాల మీద, పార్టీల మీద మనం పోరాటం చేస్తేనే మనం సాధించుకోగలుగుతాం.
ఎందుకంటే మన హాస్పిటల్ బిల్లులు కానీ, స్కూల్ ఫీజులు, కాలేజ్ ఫీజులు కట్టడానికే మనం మధ్యతరగతి నుండి పేదరికంలోకి నెట్టబడుతున్నాం. కాబట్టి ఆ రెండు మనం సాధించుకోవాలి. సాధించుకోవాలంటే మీరు మనం అందరం కలిసి పోరాటం చేయాలని తెలియజేస్తూ జై తెలంగాణ, జై VRP.